తామర పురుగు వచ్చి బారుగా ఉంటుంది, కానీ nalli వచ్చి రౌండ్గా పొట్ట వేసుకొని కళ్ళు వేసుకొని కనబడతా ఉంటాయి. రెండు పసుపు కలర్లోనే ఉంటాయి. ఈ రెండు కూడా తల్లి వయసులోనే మనకి పసుపు కలర్లో కనబడతాయి. తామర పురుగు ఏం చేస్తుందంటే ప్రతి రెండు రోజులకి మూడు రోజులకి కొత్త జనరేషన్ వచ్చేస్తుంది. ముప్పయో రోజున మన అగ్రిషైన్ కంపెనీ వారిదే నందకా మందు ఉంది. నందకా వచ్చి ఎక్సలెంట్ రిజల్ట్. pachadoma, telladoma, పేనుబంక growthing కి పైరు ముప్పై రోజున కొట్టుకుంటే కనుక ఇరవై రోజుల వరకు మనం ఏ మందు వాడుకోవాల్సిన అవసరం లేదు. ఈ అద్వైతాను ప్లస్ నందక అయినా కానీ ఈ రెండు mandulu కూడా మనకి తామర పురుగుకి నల్లికి పనిచేస్తాయి. ఇది ఆల్రెడీ మనం అద్వైత వాడాము.
ఆహా.
సో దాని తర్వాత ఇప్పుడు నందక ఫార్మర్ చేయాలంటున్నాడు.
అవును.
అరవై రోజులకి ఒకే ఒక స్ప్రే చేశాడు, పైరు కూడా మన హైట్ వచ్చేసింది ఆల్మోస్ట్.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిసారి చూసేవాళ్ళు. ఈరోజు మనం ప్రకాశం జిల్లా ఉమ్మడి గుంటూరు జిల్లాలో పత్తి సాగు విస్తీర్ణం వచ్చినామండి. Agrishine company regional manager Anand గారు ఉన్నారండి. ఈయన మొత్తం ప్రకాశం జిల్లా గుంటూరు రీజనల్ మేనేజర్ అండి. అంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో పత్తిలో ఎంత దిగుబడి తీసుకోవచ్చు, ఇప్పుడున్న చీడపీడలకు ఎలాంటి నివారణ తీసుకోవచ్చు, అసలు ఏ విధంగా సాగు చేసుకోవచ్చు అని ఆనంద్ గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు ఆనంద్ అండి.
నమస్తే సార్, చెప్పండి సార్.
నేను అగ్రిషైన్ కంపెనీ ప్రకాశం గుంటూరు జిల్లా రీజనల్ మేనేజర్ని. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉంటుందంటే అండి, చిల్లీ వచ్చి బాగా తగ్గిపోయింది. అలా చూస్తున్నాము రేట్లు డల్ అవ్వటం వల్ల ఆ ప్లేస్లో మొత్తం కూడా మనకి కాటన్ అనేది ఎక్కువగా పెరిగింది.
అవును,
కాటన్ బాగా పెరిగినా కానీ ఇక్కడ ఏమవుతుందంటే త్రిప్స్ కానీ మైట్స్ కానీ అదేవిధంగా telladoma, pachadoma ఇవి ఎక్కువైపోయినాయి. ఇవి ఎక్కువైపోయి రసం పీల్చేస్తున్నాయి. ఇది బెట్ట వాతావరణం ఉన్నప్పుడు ఈ విధంగా ఎక్కువగా వస్తుంది.
ఓకే.
నీళ్లు లేక ఎండలు ఎక్కువైపోయి ఈ విధంగా ఉన్నప్పుడు బాగా రావటం వల్ల రైతులు వాటర్ లేక బాగా సఫర్ అవుతున్నారు.
అంటే సార్ ఇప్పుడు ఏమంటున్నా అంటే నేను మొక్క పెట్టి నలభై రోజులు యాభై రోజులు అవుతుంది, ఎండ అంటే మాకు వర్షం పడతలేదు సార్, నేను మొక్కకు స్ప్రే చేయలేకపోతున్నా అంటుండు.
అవును
అప్పుడు స్ప్రే చేసుకోవచ్చా? అప్పటిదాకా ఆల్రెడీ నీకు త్రిప్స్ మైట్స్ మొక్కని ఆకుని గీకు తినేసడం వల్ల నీకు ఫిఫ్టీ డేస్ వరకు మొత్తం కొలాప్స్ అయిపోతుంది తోట.
అవును,
అలాంటప్పుడు మీరు ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్ అప్పుడు స్ప్రే చేసుకోవచ్చా మందులు?
కంపల్సరీగా ముప్పయో రోజు నుంచి వాళ్ళు స్ప్రే చేయడం బిగించేసుకోవాలి రైతులు అనేది. ముప్పయో రోజున మన అగ్రిషైన్ కంపెనీ వారిదే నందకా మందు ఉంది. అసలు చాలా బాగుంటుంది రిజల్ట్. ఆల్రెడీ మనం కొన్ని వీడియోస్ చూసాం కూడా. నందకా వచ్చి ఎక్సలెంట్ రిజల్ట్. pachadoma, telladoma, పేనుబంక growthing కి పైరు ముప్పై రోజున కొట్టుకుంటే కనుక ఇరవై రోజుల వరకు మనం ఏ మందు వాడుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు సార్. అయితే మామూలుగా నేను ఇప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళేస్తాను. మామూలుగా యాక్చువల్గా వచ్చేసి రైతుకు తామర పురుగు ఉంది, తామర పురుగు ఉంది, కానీ మా ఆయన ఇచ్చేది మాత్రం ఏమి ఇచ్చినాడు, నల్లికి ఏదో ఇచ్చినాడు.
అవును అవును
అయితే కొట్టిండు, కానీ తామర పురుగు చచ్చిపోలేదు, ఆయన చేను ఖరాబ్ అయిపోయింది.
అవును.
దానికి ఇప్పుడు మీరు ఇచ్చే మీరు అనేది నందక అగ్రిషన్ కంపెనీ వారిది.
నందక మందు ఏంటంటే ఈ తామర పురుగు అనేది డిఫరెంట్ అనమాట అన్ని పురుగులతో పోలిస్తే. ఈ తామర పురుగు ఏం చేస్తుందంటే ప్రతి రెండు రోజులకి మూడు రోజులకి కొత్త జనరేషన్ వచ్చేస్తుంది. దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే రైతు రెండు మూడు రోజులు కొట్టాలి. mirapa లో అంటే పెట్టుబడులు పెట్టగలుగుతాడు కానీ కానీ పత్తిలో రేట్లు రేట్లు తక్కువ ఉన్నా కానీ పెట్టుబడి సరిగ్గా పెట్టలేడు. దానివల్ల మన నందక మందు ఏమైందంటే ఇది తామర పురుగు స్పెషల్ మందు అనమాట.
దాన్ని వాడుకుంటే రైతు సుమారుగా మళ్ళీ పదిహేను ఇరవై రోజుల వరకు కూడా తామర పురుగు తామర పురుగు గుడ్లకు కానీ ప్రతి స్టేజ్లో తామర పురుగు అంటే ఐదు స్టేజ్లు ఉంటాయి. ఈ ఐదు స్టేజ్లకు కూడా మనకి ఆ తామర పురుగు నివారణ చేస్తుంది.
రైతుకు తెలియదు సార్, రైతు వ్యవధిలో మాత్రం తామర పురుగు ఐదు స్టేజ్లు ఉంటుందని తెలియదు అసలు.
అంటే
ఈ కొంతమంది రైతులకు nalli తా అంటే తామర పురుగు కనిపెట్టడం కూడా కష్టం.
అవును,
ఏ విధంగా గమనించుకోవాలంటావు రైతు?
యాక్చువల్గా రైతు ఎలా చూడాలంటే తామర పురుగు వచ్చి బారుగా ఉంటుంది, అంటే పసుపు కలర్లోనే ఉంటుంది అది కూడా. కానీ nalli వచ్చి రౌండ్గా పొట్టేసుకొని కళ్ళు వేసుకొని కనబడుతూ ఉంటుంది.
ఓకే,
అంటే ఫార్మర్ అక్కడ అబ్జర్వ్ చేసుకునేది ఆకు తిప్పినప్పుడు పసుపు కలర్లో ఉంటుంది, తామర పురుగు పసుపు కలర్లోనే ఉంటుంది, nalli పసుపు కలర్లో ఉంటుంది, రెండు పసుపు కలర్లోనే ఉంటాయి. ఈ రెండు కూడా తల్లి వయసులోనే మనకి పసుపు కలర్లో కనబడతాయి. ఈ రెండు పసుపు కలర్లో కనబడినప్పుడు ఫార్మర్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఆల్మోస్ట్ అందరూ కూడా తిప్పి చూస్తున్నారు ఆకులు. తిప్పి చూసినప్పుడు ఏదైతే బారుగా కంటికి కనబడిద్దో దాన్ని మాత్రం మనం తామర పురుగుగా అబ్జర్వ్ చేయాలి, లేకపోతే అది nalli కింద లెక్కేసుకోవాలి.
అంతే. ఓకే,
ఓకే, ఇంకొక కొత్త అబ్జర్వేషన్ ఏంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు అందరూ ఫోన్లు తీసుకొని దుమ్ములు దులిపి చూసి చూస్తున్నారు.
దుమ్ము దుమ్ము, అవును అవును
ఓకే, ఎప్పుడైతే మనం ఇట్లా చూస్తామో ఈ విధంగా చూసినప్పుడు కూడా ఇక్కడ ఏదైతే స్పీడ్గా కదులుతుందో ఇది తామర పురుగు, ఏదైతే స్లోగా ఉందో కదలకోకుండా ఉన్నదో ఫోన్ మీద అది nalli.
అవును. ఓకే, ఓహోహో, ఫోన్ మీద. ఓకే ఓకే
ఇప్పుడు నల్లికి మందులు మనం వేరే వాడుకోవాలి, తామర పురుగుకి మన అద్వైత పనిచేస్తాం.
ఓకే, అదే. ఓకే
ఈ అద్వైతాను ప్లస్ నందక అయినా కానీ ఈ రెండు మందులు కూడా మనకి తామర పురుగుకి నల్లికి పనిచేస్తాయి.
ఓకే
మనం ఏ స్టేజ్లో అయినా సరే వాడుకోవచ్చు దాన్ని.
ఓకే. Chemical chemical
ఇవి ఇది chemicals కాదు, ఇవి ఆయిల్ మందులు కొత్తగా వచ్చింది మన కంపెనీ తరపున.
ఓకే సార్. ఓకే
ఇది ఆయిల్ మందులు ఫార్మరు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు మందులైతే. ఇవి ఆయిల్ సంబంధించిన ఏదైతే ఉన్నాయో ప్రోటీన్స్ వాటికి సంబంధించి మేము తయారు చేస్తున్నామో అవి ఫార్ములాస్ ఉంటాయి, కానీ ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి వాటిలో.
okay okay
ఇలాంటి ఏదైతే బ్రాండ్ నేమ్స్ ఉన్నాయో మార్కెట్లో అవి ఎక్కువగా వాడతారనమాట త్రిప్స్కి సంబంధించి. అయినా కానీ త్రిప్స్ కంట్రోల్ అవ్వవు, ఎందుకంటే దాంట్లో ఓన్లీ రెండు రెండు స్టేజెస్ చంపే కెమికల్ మాత్రమే ఉంటుంది.
ఓకే. ఆహాహాహా.
అంటే ఐదు స్టేజెస్ అన్నా కదా ఇందాక, ఐదు స్టేజెస్లో రెండు స్టేజెస్ మూడు స్టేజెస్ కంట్రోల్ అవుతాయి, కానీ ఐదు స్టేజెస్ పోవు.
అవును. ఓకే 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 ఓకే. రైతుకు తెలియదు సార్ అలాంటివి, నువ్వు విన్నాను కదా.
సబ్జెక్ట్ తెలియదు కాబట్టి మనకి ఐదు స్టేజెస్ పోవాలంటే కూడా యాక్చువల్గా దాని గుడ్డు కూడా భూమిలో ఉంటుంది, అది ఒక డిఫరెంట్ స్టేజ్ అనమాట.
అయితే ఆహా. ఓకే.
కాబట్టి మనం ఐదు స్టేజ్ని కంట్రోల్ చేయాలంటే ఈ నందకా మందు ఏదైతే ఉందో దీన్ని మనం స్ప్రే చేస్తే అసలు ఐదు స్టేజెస్ అన్నీ పోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్లస్ పైరు growthing వచ్చింది, pachadoma, telladoma, పేనుబంక, తామర పురుగు ఇవన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయి.
కంట్రోల్ అవుతుంది. నీకు ఎదుగుదల
కంపల్సరీగా అరవయో రోజు దాటిన తర్వాత ప్రతి రైతు వాడుకోవాల్సిన మందు పత్తిలో అది నందక.
నందక. ఓకే, మీరు చెప్పారు కదా సార్, ఇప్పుడు నందక కానీ అద్వైత కానీ నూనె మందులు పత్తితో పాటు మిర్చికి కూడా వాడుకోవచ్చా?
అవును
ఈ ఏరియా వచ్చేసి ప్రకాశం కానీ గుంటూరు జిల్లా కానీ ఎక్కువ వచ్చేసి సాగు విస్తీర్ణం వచ్చేసి మిర్చి.
అవును, మిర్చి ఎక్కువగా ఉంటుంది.
మిర్చిలా మీరు అనే ఆయిల్ మందులు కూడా ఎట్లా వాడుకోవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవాల్సిన మందులు, ఈ ఫ్యూచర్లో మనం వాడాల్సిన మందులు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఫీల్డ్స్ అబ్జర్వ్ చేస్తే మనకి చిల్లీ ఎక్స్పోర్ట్ బిజినెస్ వచ్చేసి ఇబ్బంది అవుతుంది. ఆయిల్ మందులు వాడుకోవటం వల్ల మనకేమవుతుందంటే ఆ ఇబ్బంది అనేది రాకుండా ఉంటుంది. ఈ కెమికల్ ఇంపాక్ట్లు అనేవి తగ్గిపోతాయి.
చైనా నుంచి మన పోయిన మందు మన మిర్చి కానీ ఎగుమతులకు నిషేధించబడింది, మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది.
ఏదైతే ఉందో
దానికి ఇప్పుడు ఈ కెమికల్ తప్పి మనం ఇప్పుడు ఈ oils రైతుకి వాడుకుంటే మనకు ఎదుగుదలకు అంటే ఫ్యూచర్లో మనకు ఎక్స్పోర్ట్కు అవకాశం ఉంటుందా?
ఇవి వాడుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే,
మన కంపెనీ దాని మీదే బేస్ అయ్యింది. ఈ సంవత్సరం మనం ఒక ఐదు రకాల మందులు తెస్తున్నాము.
oils.
oils వరకు ఐదు రకాలు తెస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం ప్లానింగ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆల్రెడీ చూసాము మనం ఈ నందకా మందు ఒకటి, ప్లస్ అదేవిధంగా అద్వైత, విఖ్యాత్, సూర్యాస్త్ర, రోట్ రక్షక్, ఈ ఐదు మందులు ఉన్నాయి. ప్రజెంట్ ఈ ఐదు మందులు మనం సప్లై చేస్తున్నాము మార్కెట్లో. చాలా బాగా రిజల్ట్స్ వస్తున్నాయి కాటన్లో. నెక్స్ట్ ప్రతి ఒక్క చిల్లీ రైతు కూడా వీటిల్ని వాడుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు మీరు చూసిన ఈ ఫీల్డ్ మనకు మన oils వాడిన ఫీల్డ్ సార్ ఇది?
ఇది ఆల్రెడీ మనం అద్వైత వాడాము. సో దాని తర్వాత ఇప్పుడు నందక ఫార్మర్ చేయాలంటున్నాడు. ఆల్మోస్ట్ మీరు చూడొచ్చు ఈ ఫీట్ కూడా ఎంత బాగా growthing వచ్చింది అనేది.
ఫార్మచ్
కొత్తది అద్వైత కొట్టిన తర్వాత ఇరవై రోజులకి ఫీల్స్ కూడా బాగుంది.
ఒకటే వన్ టైము ఫీల్డ్ రైతు నడితే ఏమంటున్నంటే అరవై రోజుల తోటకు ఒకటేసారి కొట్టినట్ట, అది నిజమేనంట?
అవును,
అంటే వాడుకో అట్లా నిజమే సార్, అరవై రోజులకు ఒకటేసారి అద్వైత కొట్టడం వల్ల?
రైతు అబద్ధం చెప్పడు కదండి, రైతు వాస్తవమే చెప్తాడు కంపల్సరీగా. అంటే వాటర్ లేకపోవడం ఒకటి అవ్వచ్చు, ఈ ఫీల్డ్ అదే జరిగింది మనకైతే.
అవును,
అరవై రోజులకి ఒకే ఒక స్ప్రే చేశాడు, పైరు కూడా మన హైట్ వచ్చేసింది ఆల్మోస్ట్. చెమ్మ కరెక్ట్గా ఉన్నట్లయితే ఇంకా బాగా పెరిగేది ఫైర్ అయితే.
ఇదే అండి మన ఆనంద్ గారు చెప్పడము. అగ్రిషైన్ కంపెనీ నుంచి ఆయిల్ మందులు రావడము, పత్తికి ఏ రకంగా సాగు చేసుకుంటాడు, ఏ రక ఎన్ని రకాలుగా చీడపీడలు వస్తుంది, దానికి ఏ మందు కొడితే ఎట్లా సాల్వ్ చేస్తుండో చెప్పడం జరిగింది. దాంతోపాటు మిర్చికి కూడా అండి, మిర్చి కూడా ఇప్పుడు మనకు ఎక్స్పోర్ట్ అనేది నిషేధి లేదు కాబట్టి చైనా కానీ ఎక్కడ కానీ మళ్ళీ మనకి వెనక్కి పంపిస్తున్నారు కాబట్టి దానికి ఆయిల్ మందులు, అగ్రిషైన్ ఆయిల్ మందులు సరైన మందులు అని చెప్తున్నాండి. అది వాడుకోవడం వల్ల ఫ్యూచర్లో అంటే నెక్స్ట్లో మనం రేటు పెరిగే అవకాశం ఉంటుంది, ప్లస్ మనకి ఎక్స్పోర్ట్ కూడా ఉండే అవకాశం ఉందని ఆనంద్ గారు చెప్తున్నాను. Thank you sir.
Thank you, thank you sir.